రైతు బజార్లలో తగ్గించిన ధరలకు కందిపప్పు, బియ్యం గురువారం నుంచి ప్రత్యేక కౌంటర్ల ద్వారా విక్రయాలు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నిత్యావసరాలైన బియ్యం, కందిపప్పు, స్టీమ్డ్ బియ్యం ధరలను తగ్గించి గురువారం నుంచి రైతు బజార్లలో విక్రయిస్తారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. విజయవాడలోని సివిల్ సప్లైస్ కమిషనర్ కార్యాలయంలో హోల్సేల్ వర్తకులు, మిల్లర్లు, సరఫరాదారులతో మనోహర్ సమావేశమయ్యారు. ధరల స్థిరీకరణ, నియంత్రణ గురించి విస్తృతంగా చర్చించారు. రాష్ట్రంలో నిత్యావసర సరుకులను ప్రజలకు అందుబాటు ధరలో ఉంచడం, వారికి ఉపశమనం కలిగించడం అవసరమని మనోహర్ తెలిపారు.
ఆలోచన ముఖ్యంగా ఏంటంటే మేమే ఆశ్చర్య They have agreed to come down to forty-nine rupees. Okay. And raw rice, which is fifty-two rupees forty paise, they have agreed to come down to forty-eight rupees. So this is the understanding that
Steel currently we are selling with the forty-nine fifty currently. We are selling it.
okay. So, so reduce it to fifty paise.
Yes, sir.
Yes, sir. It is almost uh, same. Uh, fifty paisa, one rupee, always.
అది మీకు పెద్ద.
No, no.
Sounds. Yes, sir.
See, the idea is to keep it uniform
Yes, yes.
Unique.
so that we don't have any gap in our communication. So that is something that we want to ensure.
Yes.
Similarly, with raw rice, uh, it is forty-eight rupees.